ఎందుకని? ఎందుకు కల్వరి టెంపుల్ అంటే భయపడుతున్నారు? కల్వరి టెంపుల్లో వాక్యం ఉంటుంది. ఈ వాక్యానికి శక్తి ఉంది. ఈ వాక్యము ఇప్పటికీ అనేక మంది జీవితాలను బాగు చేసింది. సతీష్ కుమార్ ప్రకటించే వాక్యంలో శక్తి ఉందని, సతీష్ కుమార్ ప్రకటించే వాక్యం అనేక మందిని ఆకర్షిస్తుందని, సతీష్ కుమార్ చెప్పే వాక్యంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క బలం ఉందని తెలుసు కాబట్టే భయపడుతున్నారు. ఒకవేళ సతీష్ కుమార్ ప్రకటించే వాక్యంలో సత్తా లేదనుకోండి, ఎవడైనా భయపడతాడా? అర్థమైందా మీకు? సతీష్ కుమార్ ప్రకటించే వాక్యంలో సత్తా లేదు, సతీష్ కుమార్ ప్రకటించే వాక్యంలో బలం లేదు, సతీష్ కుమార్ ప్రకటించే వాక్యంలో జీవితాలను ప్రభావితం చేసేటటువంటి దేవుని ఆత్మ ఒకవేళ ఉండకపోయినట్లయితే భయపడాల్సిన అవసరం ఉంది. సతీష్ కుమార్ ప్రకటించే వాక్యంలో బహుబలం ఉంది కాబట్టే భయపడుతున్నారు. Very simple.